Hi to all, welcome back to our YouTube channel Bhanu Jaanu official. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? నేనైతే మస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి బోటీ విత్ ఆనంకాయ కర్రీ ఎట్లా చేస్తారో చూసేద్దాం.
సో ఈరోజు అయితే మా డాడీ ఇష్టంతో అడిగిందనమాట, ఆనంకాయ బోటి కర్రీ వండి పెట్టు బిడ్డ అని. అందుకనే మమ్మీ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వండి పెడుతున్నా అనమాట. సరే తేపో డాడీ చేస్తా అని చెప్పిన, బోటి తెచ్చిండు. కుక్కర్లో అయితే ఉడకబెడుతున్నా అనమాట. అప్పటి వరకు ఆనియన్స్, ఆనంకాయ, టమాటాలు, మిరపకాయలు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. కొద్దిసేపటి తర్వాత అదైతే అయ్యింది. తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నా అనమాట. అదైతే ఉడికింది చూడండి, మొత్తం ఇట్లా మెత్తగా ఉడికింది. ఇంకా స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసిన అనమాట. చూడండి, ఆయిల్ పోసిన తర్వాత మసాలాలు ఉంటాయి కదా, ఇలాచి, లవంగాలు, బిర్యానీ ఆకు, అవి మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేసిన అనమాట. లవంగాలు అవి ఎక్కువ వేయలేదు, ఒకటో రెండో వేసిన అంతే. మా డాడీ ఎక్కువ తినడు అనమాట ఘాటు, అందుకని మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోండి, ఒక త్రీ ఫోర్ వేసుకోండి. అండ్ ఆనియన్స్ అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఇంకా మిరపకాయలు వేసిన అనమాట. ఇవి ఫ్రై చేస్తున్నా ఇప్పుడు చూడండి. మమ్మీ అయితే బయట రొట్టెలు చేస్తుంది అనమాట, జొన్న రొట్టెలు. డాడీకి ఇష్టం జొన్న రొట్టెలు కూడా తింటాడు, కర్రీలో బాగుంటాయని చేసుకున్నారు అనమాట వాళ్ళు. అండ్ తర్వాత కొద్దిసేపు అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ కుక్ అయ్యే వరకు ఇందాక మనం బోటి ఉడికిన బోటి పక్కకు పెట్టినాం కదా, దాని అయితే క్లీన్ చేసుకుందాం రండి. దీన్ని అయితే మంచిగా క్లీన్ చేయాలి. వేడి నీళ్ళు ఉంటాయి కదా, ఫస్ట్ ఆ వేడి నీళ్ళు కింద పోసి నార్మల్గా వాటర్ అయితే పట్టాలి చల్లవి. తర్వాత చూడండి వైట్ వైట్గా మొత్తం వస్తుంది కదా, అదంతా పోయేంత వరకు నీట్గా ఇట్లా కలుపుకోవాలన్నమాట. మొత్తం పోయేంత వరకు క్లీన్గా చేసుకోవాలి మొత్తం. చూడండి, టూ త్రీ టైమ్స్ అయితే అట్లే నేను వాటర్ వాష్ చేస్తూనే ఉన్నా. వాటర్ పోసి, ఆ వాటర్ కింద పోసి, మళ్ళీ వేరే వాటర్ పోసి అట్లా నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. అవి ఎంత చేసుకున్నా కూడా అట్లే వస్తుంటుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే, మ్యారేజ్ కాకముందు డాడీ ఒకసారి చేయమని తెచ్చిపెట్టిండు. నేను అప్పుడు నాకు వంటలు రావు ఏం రావు, యూట్యూబ్లో యూస్ చేద్దాంలే అని చేసిన. ఆనంకాయ అసలు ఉడకనే లేదు, బోటి కూడా ఉడకలేదు. ఇంకా డాడీ అదైతే గుర్తు పెట్టుకున్నాడు బాగా. ఇప్పటికీ కూడా చేసేటప్పుడు వచ్చి అంటాడనమాట, అప్పట్లాగా ఉడకకముందే దింపేవు బిడ్డ, మంచిగా యూట్యూబ్లో చూసినావు ఆ రోజు, వాళ్ళు ఇప్పుడు బంద్ చేయమంటే అప్పుడు బంద్ చేసినావు కదా అని ఇంకా ఊరికే నవ్వుకుంటారనమాట. కానీ ఇప్పుడు అట్లా ఏం చేయనులేండి, మంచిగా నేర్చుకున్న వంటలు అన్నీ వస్తాయి నాకు. అండ్ ఇక్కడ చూడండి ఫ్రై అయితే అయ్యింది. అదైతే క్లీన్గా కడిగి పెట్టుకున్నా కదా, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఆనియన్స్, మిరపకాయలు అవి వేసిన కదా అవి. తర్వాత ఆనంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంకా మధ్యలో మధ్యలో తీసుకుంటా కలుపుతూ ఉండండి. అవి ఉడుకుతూ ఉంటే కొంచెం ఉడికినాక మళ్ళీ కలపండి. అట్లా కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం చింతపండు అయితే నానబెట్టుకొని పెట్టుకోండి.
కొంచెం హీట్ చేయండి, ఆ గిన్నెని కొంచెం హీట్ చేస్తే చింతపండు తొందరగా నానుతుంది అనమాట. తర్వాత కొంచెం వేడి నీళ్ళు ఉంటాయి కాబట్టి తొందరగా నాని మెత్తగా అవుతుంది, అప్పుడు మనం కలపచ్చు. తర్వాత చూడండి బోటి తీసి ఆనంకాయ కూడా ఉడికింది, ఒక నైంటీ పర్సెంట్ అట్లా ఉడికింది ఆనంకాయ. అప్పుడు బోట్ అయితే మొత్తం వేసేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసేసిన అనమాట. వేసి మొత్తం మంచిగా కలుపుకున్నా. ఆ గిన్నెలు అయితే పడతలేదు కాబట్టి మొత్తం ఫుల్ అయింది కాబట్టి ఇంకా కొంచెం పెద్ద గిన్నెలకి ట్రాన్స్ఫర్ చేసిన అనమాట మొత్తం కూడా. తర్వాత ఇంకా దీనిలో అయితే మంచిగా ఉడుకుతుంది అండ్ కలపడానికి కూడా మనకి మంచిగా వస్తుంది కదా. అండ్ చూడండి చింతపండు అయితే పిసికి పెట్టుకున్నా అండ్ ఇక్కడ కారం అయితే వేస్తున్నా అనమాట. కారం మీకు సరిపోయినంత, మీ ఇంట్లో ఎంత తింటే అంత వేసుకోండి. డైలీ కర్రీలలో వేసేటప్పుడు తెలుస్తుంది కదా అట్లా. అండ్ కారం ఉడికిన తర్వాత టమాటాలు కూడా వేసుకోండి దానిలో. అండ్ కొన్ని వాటర్ పోసుకుంటున్నాను అనమాట. అవి కొంచెం ఉడికిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటున్నా. అండ్ మీకు చారు చారు కావాలి, చారు ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ పోసుకోండి. మాకు సరిపోయినంత నేను పోసుకున్నాను అనమాట. కొంచెం ఫ్రైలా ఉంటేనే బాగుంటుందని డాడీ ఎక్కువనే తెచ్చిండు కదా అని. అండ్ చూడండి లాస్ట్కి కర్రీ అయినాక డాడీ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిండు, మంచిగా అయింది కర్రీ అని చెప్పిండు అనమాట. మనం అంతసేపు చేసిన కష్టం అంతా మర్చిపోతాము, మంచిగా ఉంది మన కర్రీ అని చెప్తే. అందుకని మీరు కూడా మంచిగా లేకున్నా కూడా మంచిగా ఉందని చెప్పుర్రి మీ వాళ్ళకి, సరేనా. తర్వాత టమాటాలు అవన్నీ మంచిగా దగ్గరికి అయిన తర్వాత మసాలాలు వేసుకోండి. ఇంకా మటన్ మసాలా, ధనియాల పొడి అవైతే వేసుకోండి. గరం మసాలా ఉంటాయి ఇంకా లాస్ట్లో వేసే మసాలాలు అవన్నీ అయితే వేసుకోండి. తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే అట్లా ఉంచిన తర్వాత ఆఫ్ చేసేసిన. అండ్ పక్కల రుతిక్షకి ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నా అనమాట. మా కర్రీ కూడా రెడీ అయిపోయింది. డాడీ వచ్చినాక పెట్టిన అన్నము, ఆ క్లిప్ అయితే తీయలేదు ఎందుకంటే ఆ రోజు చేను కాడికి పోదామని చెప్పిండు, అందుకనే తొందర తొందరగా తిన్నాం అనమాట. వీడియోస్ ఫొటోస్ తీసుకోవడానికి అంతే, చేను కాడికంటే మళ్ళీ పని చేయనీకి అనుకోకండి, మనకు రావు కూడా పనులు. చూడండి కర్రీ అయితే ఎంత బాగుంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది అనమాట. ఇట్లా ట్రై చేయండి ఎప్పుడన్నా. మా డాడీకి అయితే నాన్ వెజ్ అంటే పిచ్చి, మా డాడీ నుంచే మాకు వచ్చింది అనుకుంటా చికెన్ తినడం ఎక్కువ. మా ఇంట్లో ఎవ్వరం కూడా ఉండలేమన్నమాట నాన్ వెజ్ లేనిది అస్సలే ఉండము. మీరు కూడా అంతేనా? కామెంట్ చేసి చెప్పండి.
సో చూసిర్రు కదా వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to YouTube channel. Thank you for watching this video. Wait for next video. అంటే బాయ్.